హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ అయితే వచ్చాను ఫ్రెండ్స్. నేను వర్క్ దగ్గర ఈరోజు వర్క్ ఏం చేశాను అనేది చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన ఫ్లాట్ అండి. ఇది ఈరోజు వర్క్ అయితే చేశాను. ఇదే ఫ్రెండ్స్ మనం చేసే ఫ్లాట్ వైరింగ్, మెయిన్ బోర్డుకి వైర్ లాగాను. ఇది జీతానికే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను, వేరే వాళ్ళు కాంట్రాక్టు. ఇక్కడే భోజనం చేశాను ఫ్రెండ్స్. వర్క్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇది.
వేరే డ్రెస్ అయితే మార్చుకున్నానండి. మార్చుకుని వర్క్ చేస్తున్నా. ఈరోజు తుఫాన్ అని చెప్పారు. ఈరోజు వాతావరణం అయితే వర్షం వస్తుంది.
సరే ఉంటాను. ఏ బాబు, ఓయ్, ఫోన్ చూస్తున్నావా? అయ్యమ్మ కాల్ చేసుకుందామని.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉందండి నా వర్క్. ఎలక్ట్రికల్, నేను ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటాను చెప్పాను కదండి. వర్క్ అయితే వస్తున్నాను, చెప్తాను ఫ్రెండ్స్. ముందు ముందు వీడియోలు ఇంకా డెవలప్ చేస్తాను.